చిక్కుడుకాయకి ఏమైంది?
చిక్కుడుకాయ అండు.
అన్ని ఇత్తులే ఉన్నాయి మంచిగా నీకు.
ఆ ఇత్తులు తిన్నాయి, పండ్లు రాలిపోతున్నాయి.
అయ్యో రామా, రావా మళ్ళా పండ్లు?
రావు.
వస్తాయి బిడ్డ, జపనే వస్తాయి. పాల పండ్లు కదా.
పాల పండ్ల?
ఉమ్.
మరి పాలు వెళ్తలేవు ఎందుకు బయటకి?
పిచ్చా నీకు? పాల పండ్లున్నాయి అవి.
చిన్నప్పుడు పాలు తాగుతారు, పాల పండ్లు అంటారు.
ఆ, అంతేరా.
మరి నువ్వెందుకు పాల పండ్లు అన్నా? పాల పండ్లు అంటే పండ్లకి పాలు వస్తాయి అనుకున్నా.
కాదు కాదు,
మరి పండ్లు ఎందుకు తెల్లగా ఉంటాయి? పాలు కూడా తెల్లగా ఉంటాయి కదా. ఆ పండ్లు తెల్లగానే ఉంటాయి. పండ్లు ఎందుకు తెల్లగా ఉన్నాయి? పండ్లు కూడా అందుకే తెల్లగా ఉన్నాయి.
అట్లా కాదు. అవి ఊసిపోయినాక మళ్ళీ వస్తాయి కదా. ఇక అవి పోతే రావు నా వల్ల. సోలి ముఖం అవుతుంది. మీకు వస్తాయి చెప్పండి.
నాకు అదే కూర కావాలి, క్యాప్సికమ్. నాకు క్యాప్సికమ్ కావాలి.
చిక్కుడుగా తినవా?
తినా.
ఎందుకు?
మంచిగా లేవు.
ఆ, అన్ని ఇత్తులే ఉన్నాయి, తిను.
నాకు ఇత్తులు వద్దు, ఏమద్దు, నాకు క్యాప్సికమే కావాలి.
నా నలుగురు ఉంటే నాలుగు తీర్ల కూరలు కావాలి ఆడ.
నలుగురు అండు మరి.
ఏందండి మరి? నూనె పుణ్యానికి వస్తుంది, నీ మొగుడు తెచ్చిపోతాడు ఈడ.
నాన్నతో నువ్వు నాకు బదులుగా నీళ్ళు పోసుకుని ఉండొచ్చు కదా, అంత బాధ అయితే.
నీళ్ళు పోసి ఉడకబెట్టచ్చు. ఇక అందులో ఏం నూనె పోయరా?
పోయకు.
సరే, పోయకు. చిక్కుడుగా తిను.
ఏంది? నాకు అదే వద్దు.
ఉడికినాక రెండు వక్కలు వేసుకో. అవి ఖరాబ్ అయినాయి అంటే కదా.
ఏవి?
ఏ, నువ్వు ఇప్పుడు చూసినాయి.
క్యాప్సికమా? మంచి ఆ ఎర్ర పప్పు లెక్కలు ఉన్నాయి.
తేపు మరి, కోసిస్తా అనుకుంది.
నీకేమైందిరా?
ఏ, వాడిని ఏమనకు నువ్వు.
వాడు చూడు నా మీదకి దుమ్మెట్లు కొడుతుంటావు.
వానికి ఏమెరక?
ఎనిమిది గూటము.
గూటము గూటాను గూటము ఉన్నాడు వాడు.
అవునవును.
నీకు చూడబుద్ధి అవుతలేవు పాపం.
పాపం అట పాపం. చూసే అన్ని చెడు శాస్త్రాలు, మీదికేమో మంచి ముఖము.
వాడు ఏం చేసిండు ఇప్పుడు? ఆగో, వాడు ఏమన్నాడని వాని మీద?
కంట్లో పెట్టుకుంటావు పోరని.
కండ్లు ఎట్లా పెట్టుకుంటా? వాడు ఉన్నది గింత, నా కన్నున్న గింత. అరే దారా పెట్టుకుంటాను నన్ను కంట్ల. ఎట్లా పెట్టుకుంటానో పెట్టుకుంటా. నాన్న అంటుంది, నాని అంటుంది.
పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు. మరి ఈ రూమ్ దూరం నుంచి చూస్తే ఎంత పెద్దగా కనిపిస్తుంది, అంతే పెద్దది.
నా కండ్ల పెట్టత్తలే నేను.
అంత పెద్దది కదా అక్క, నిన్ను నేను ఏమంటున్నా, నన్ను ఎందుకు తిడతావాను? నేను అంటే నీకెందుకు కోపమే అని అను.
అయిపోయి అయిపోయి.
అన్నాడు ఎడ్డోడు తప్పుడు ఎగురుతాడు.
ఒక్క మాట అన్నాడు అక్కను, కానీ ఆమె మాత్రం పొట్టు పొట్టు తిడుతుంది.
వాడు చేసే శాస్త్రం మంచిగా ఉంది అంటాడు.
ఏమన్నాడు నిన్ను? ఒక మాట నన్ను అంటాడా?
మా
ఎప్పుడన్నా నిన్ను కొట్టిండా?
కొడతాడు. ఇప్పుడు చూస్తలేవా?
పొద్దుగాల లేచి నుంచి పండేదాకా పొట్టు పొట్టు పంపుతావు
అది దెబ్బ తాకిందా?
నువ్వు విలువిస్తాడు అక్క అని, కానీ నువ్వు కొడతావు.
ఊకోయ్ ఊకో. తెలియదు. అరే చెడుగు నిజాలు ఉండవు.
గోధుమ వస్తుంది, గోధుమ
కోపం రాదా?
గోధుమ వస్తుంది, గోధుమ వస్తుంది, గోధుమలు వస్తున్నాయంట.
యాడికాడ
వీడు
జుట్ట
గోధుమ అనుకున్నా జుట్టుని.
అవి ముదిరితే ఇత్తులు వచ్చి ఇక్కడ పోతే
వచ్చట
అయినా నీకు మబ్బు బాగుంది.
ఏం చేయమంటావు చెప్పు ఇప్పుడు? ఏం తింటావు?
కాప్సికం
చిక్కుడుకాయ తింటాన్నా, తోటకూర తిన్నావు, చిక్కుడుకాయ తిన్నావు, ఇంకా కాప్సికం తింటావు? చిక్కుడుకాయ తింటా అన్నావు.
చికెన్.
మంచిగానే ఉంటుంది, కొద్దిగా అంటుకుంది కూడా.
ఏం ఒరిపిస్తున్నావు నాని నువ్వుకే?
నేను ఏమన్నా ఇప్పుడు?
ఇది తినా అది తినా, నాని ఎందుకు ఒరిపిస్తున్నావు మరి?
నాన్న చేస్తలేదు కదా కూర, నువ్వే కదా చేసింది.
ఏంది చేస్తుంది? పన్నెండు చెప్తుంది.
మరి బట్టలు కుట్టదు వాళ్ళు, నువ్వు కుట్టురా?
బట్టలు కాదురా, అన్నీ పుణ్యానికి వస్తాయి మరి.
అది రేపు చేసుకో నేను.
ఏది?
అదే
అదేది? ఏంది అది? తోటకూర ఉంటుందా రేపటిదాకా?
ఏ దాంతో ఎందుకు ఇయ్యే, అది గీత కాదు ఉడికి.
పండుగాడు కూడా తింటాడు, వానికి జ్వరం వచ్చింది కాబట్టి తోటకూర పెట్టాలి.
ఆ చిక్కుడుకాయ ఉడకబెట్టు, ఆ కూర.
తోటకూర. ఏ మన మన ఇంటి పక్కన తోట లేదు కదా, మే తోటకి ఎట్లా రావాలి?
ఇవే ఇవే పండు డైలాగులు బంద్ చేసుకోమనేది.
తోటకూర అంటుతో ఇగో తోటకు తోట కూర వండుతుందట, తోట కూర. ఇషి ఆ తోట ఇంత పెద్దగా ఉంటే అది బగోన్లు ఎట్లా పడుతుంది? తోటకూర వండుతుందట, తోటకూర.
ఇది కలగూర అంటారవ్వా.
ఏ
కళ్ళు కళ్ళు లేని కూరనా?
ముళ్ళ తోట కూర అంటే పెద్దగా ఉంటాయి చెట్లు, అవి ముళ్ళు ఉంటాయి కదా.
అలా వండిన
ఎవరన్నా చూసినా నీ మొఖాన్ని
అది ముట్టుకుంటానే ముళ్ళు గుచ్చుకుంటాయి కదా. మరి
గుచ్చుకున్నా కానీ మెల్లగా తెంపుకొని వండుకుంటారు.
మరి ట్రాక్టర్ ట్రాక్టర్లతోటి ఈ తెంపరా?
లారీలతో తెంపుతారు. మాట్లాడి
జేసీబీలతోటి తెంపరా మరి?
తెంపుతారా?
కొబ్బరి నీళ్ళు తాగినా
అప్పుడేదైనా
ఏం రావు. ఇప్పుడు అవి రెండు ఉన్నాయి అనుకో, చూడు, అవి రెండు మొత్తం నీతోటే తాగుపిస్తా. అమ్మ రెండు
మీరు చేరుకొని తాగండి.
నువ్వు తాగకపోవాలి చూడు. ఏం చేస్తున్నా?
తమ్ముని జ్వరం వచ్చింది బిడ్డ.
ఏ అత్తే రాని వాడు తర్వాత తాగుతాడు. నీకో నీకొకటి వానికొకటి తాగుతాడు.
నేను తింటున్నా, నేను అన్నం తింటున్నా.
ఇది చూడు, రెండు రెండు ఇది చూడు, నువ్వు తాగితే రెండు ఎట్లుంటాయి?
వాడు కూడా అన్నం తింటుండు.
రెండు ఎట్లుంటాయి నువ్వు తాగితే? రెండు ఉండవు కదా, ఒకటే ఉంటుంది కదా. నాన్న మూడు తెచ్చిండు, రాత్రి తాగినావు, రాత్రి తాగినావు అన్నావు.
మూడు కాదు, ఒకటి పడిపోయిందట, నాలుగు
నాలుగు తెచ్చి ఆరు పడిపోయి
ఆ, ఒకటేమో మొన్న ఆయన ఇక లేదు ఆయన.
ఒకటి మీరు తాగండి,
ఏయ్ నువ్వు రా.
ఒకటే అన్నావు. ఇవి రెండు నువ్వే తాగాలి ఇప్పుడు.
నేను తింటలేను అందుకే.
ఇలా నీళ్ళే లేవు,
ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఇల్లు ఉన్నాయి నీళ్ళు. తాగు తాగు ఇప్పుడు తాగు. నువ్వే
ఇద్దరు ఇద్దరు.
నాన్నకి అది చెప్తాడు. గిలాసు లేదు,
ఉన్నాయి ఉన్నాయి, మట్టుగానే ఉన్నాయి.
గిలాసు లేదు, తాగు, గిలాసు లేదు.
ఇప్పుడు ఎందుకో
వద్దు అడబెట్టు.
సరే తిట్ట.